చెప్పండి బ్రో, peddi వస్తుంది కదా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ అంటే ఒక రేంజ్ లో ఉంది బ్రో అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు రంగస్థలం అనుకున్నాం కానీ దానికన్నా డబల్ రేంజ్ లో ఉంది అనిపిస్తుంది మాకైతే.
ఎలాంటి రికార్డులు తిరిగి రాస్తాడు?
పుష్ప రేంజ్ అయితే దాటుతుందని అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బ్రో.
అంటే పుష్పని కొడుతుంది peddi.
కొడుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎందుకు మీకు నమ్మకం ఏంటి పుష్ప రికార్డులు బద్దలు కొడుతుంది?
మన బుచ్చిబాబు సార్.
ఎందుకలా?
సుకుమార్ ఒక రేంజ్ లో తీస్తాడు. ఇప్పుడు ఆయన కింద ఇప్పుడు సుకుమార్ రేంజ్ లో తీద్దామని ఎక్స్పెక్టేషన్స్ తోటి బుచ్చిబాబు దిగాడు. సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సుకుమార్ని దాటుతుందని అయితే అనుకుంటున్నాం.
ఓకే, సో ఈసారి వార్ ఎలా ఉంటది బ్రో? peddi వార్ ఎలా ఉంటది బాక్స్ ఆఫీస్ వద్ద?
ఏమో కొత్త ర్యాంప్ ఎక్కిస్తారు బ్రో ఈసారి అయితే.
ఓకే, సాంగ్స్ విన్నారా? chikirichikiri ఒక స్టెప్ వేచ్చుగా.
విన్నాం బ్రో. వద్దు బ్రో.
సరే, ఏం చెప్తారు? RamCharan స్టెప్ బాగా వేసినాడా?
బాగుంది బ్రో. మొత్తం పుష్ప మూవీలో శ్రీవల్లి సాంగ్ ఎట్లా వచ్చిందో సేమ్ ఎట్లా అంటే ఒక సోషల్ మీడియా షేక్ చేస్తుంది chikiri సాంగ్.
ఓకే, సో ఈసారి అన్న ఫ్యాన్స్ కన్నారు నేషనల్ అవార్డు రావాలని చరణ్ అన్నకు వస్తుందా?
వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం బ్రో.
ఓకే, చరణ్ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
వద్దు బ్రో, ట్రోల్స్ ఎందుకు బ్రో, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు.
Thanks.